Hello viewers, I'm Doctor SGV Satya from Satya Unani Health Care, Hyderabad. మా కస్టమర్ కేర్ నెంబర్ వచ్చేసి 8074868274. ఈ నెంబర్కి మీకు యునాని వైద్యం గురించి తెలుసుకోవాలనుకున్నా, ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు మెసేజ్ పెట్టినట్టయితే కనుక వాట్సాప్ మెసేజ్, మేము వాటికి నెక్స్ట్ ఎపిసోడ్స్లో మీకు ఆన్సర్ ఇస్తాం. ఈరోజు మనం మాట్లాడుకునే మన టాపిక్ ఏంటి అంటే బొల్లి. యూజువల్గా బొల్లి అనగానే అందరూ ఏంటంటే దీనికి అసలు ట్రీట్మెంట్ లేదు, అసలు ఇది తగ్గదు అని వాళ్ళకు ఒక ట్యాగ్ వేసి పాపం సోషల్ స్టిగ్మాతో వాళ్ళు చాలా డిప్రెస్ అయిపోయేలాగా వాళ్ళని అందరూ కూడాను ఇంట్లో వాళ్ళు, బయట వాళ్ళు ఎంతలా టార్చర్ చేస్తుంటారంటే వాళ్ళని, ఈ బొల్లి మచ్చలు తెల్ల మచ్చలు తగ్గవు నీకు, నీకు పెళ్ళి ఎలా అయ్యాను, నీ లైఫ్ ఎలా అన్నట్టుగా క్రియేట్ చేస్తుంటారు. అలా ఏమీ లేదు. యునాని వైద్యంలో చాలా చక్కటి మెడిసిన్స్ ఉన్నాయి వాటికి. అండ్ ఈ బొల్లి గురించి యునాని వైద్యంలో కొత్తగా నేను చెప్పేది ఏమీ లేదు. 420 BCలోనే దీనిపైన విస్తృతంగా ఎన్నో బుక్స్ రాశారు. తర్వాత even the father of Unani medicine Hippocrates the Great ఎవరైతే ఉన్నారో ఆయన కూడా దీనిపైన ఎంతో చక్కటి వివరణ ఇస్తూ ఎన్నో బుక్స్ రాశారు. I think అసలు బొల్లి మీదనే చూసుకుంటే కనుక యునాని వైద్యంలో మోర్ దెన్ 400 బుక్స్ ఉన్నాయి. అంటే అంత విస్తృతంగా మాకు దీనిపైన బొల్లి గురించి వర్ణన ఉంది, దానిపైన చేసినవి కూడా ఉన్నాయి. అండ్ టైం టెస్టెడ్ మెడిసిన్స్ ఇన్ని వేల సంవత్సరాలుగా ఎన్నో కోట్ల మందికి తగ్గించిన దాఖలాలు కూడా ఉన్నాయి, ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. మా ప్రైవేట్ ఆర్గనైజేషన్లోనే కాదు, ఈవెన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్లో కూడాను బొల్లికంటూ సపరేట్ పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉన్నాయి యునాని వైద్యంలో. అంటే అంత చక్కటి మనకి మందులు యునాని వైద్యంలో ఉన్నాయన్నమాట. ముఖ్యంగా చెప్పాలి అంటే కనుక బొల్లి అంటే కనుక ఇది ఎందుకు వస్తుంది అని అంటే కనుక ఈ మోడర్న్ మెడిసిన్లో కనుక మీరు బుక్స్లో చూస్తే కనుక వెరీ క్లియర్గా దానిలో కాజ్ ఆఫ్ the disease అంటే కనుక యాంబిగస్ అని రాసి ఉంటుంది. అంటే అది ఎందుకు వస్తుందో తెలియదు అని వాళ్ళ ఉద్దేశం. అది ఎందుకు వస్తుందో తెలియదు అని చెప్పే ఒక వైద్య విధానంలో వాటికి మందులు ఎలా ఉంటాయి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఒక దానికి మందు ఇవ్వాలంటే అది ఎందుకు వస్తుందో ఫస్ట్ తెలియాలి కదా. తెలిస్తేనే కదా ఆ కాజ్ని వాళ్ళు దాన్ని దూరం చేసేది బాడీ నుంచి. సో యునాని వైద్యంలో ఏంటంటే వెరీ క్లియర్గా కాన్సెప్ట్స్ ఏంటంటే దానికి ఇది ముఖ్యంగా లివర్ అండ్ స్మాల్ ఇంటెస్టైన్స్ యొక్క డెఫిషియన్సీ వల్ల వస్తుంది అని వెరీ క్లియర్గా చెప్పబడింది అనమాట. అంటే దీంట్లో ఏమవుతుందంటే యునాని వైద్యంలో చెప్పిన కాన్సెప్ట్ ఏంటంటే ఈ బొల్లి ఎవరికైతే వస్తుందో వాళ్ళల్లో ఏంటంటే యూజువల్‌గా ఈ లివర్ దగ్గర ఏదైతే ఇన్సఫిషియన్సీ ఉండడం వల్ల బాడీలో 4 హ్యూమర్స్ ఉంటాయన్నమాట. అంటే ఖూన్, బల్గం, సఫ్రా, సౌదా అని 4 ఉంటాయి. అంటే blood, phlegm, bile, black bile. ఈ బ్లాక్ బైల్ ఏదైతే ఉందో దీని యొక్క మెటబాలిజం ఎప్పుడైతే డిస్టర్బ్ అవుతుందో, అంటే దీని యొక్క ప్రొడక్షన్ ఏదైతే ఉందో లివర్‌లో అది డిస్టర్బ్ అవుతుంది. తర్వాత దీని యొక్క అబ్జార్ప్షన్ అంటే బ్లాక్ బైల్ యొక్క అబ్జార్ప్షన్ ఏదైతే ఉందో ఎందులో ఈ మన స్మాల్ ఇంటెస్టైన్స్‌లో అది కూడా డిస్టర్బ్ అయిపోతుందన్నమాట. డిస్టర్బ్ అయిపోయేప్పటికి ఏమవుతుందంటే ఇది తీసుకోవడం తక్కువైపోతుంది. అలాగే బల్గం అని ఇంకోటి ఉంటుంది. అంటే ఫ్లెమ్ అంటారు దాన్ని. ఈ ఫ్లెమ్ యొక్క లోపలికి తీసుకోవడం ఎక్కువైపోతుంటుంది అనమాట. ఇలా బాడీలో ఎప్పుడైతే తీసుకుంటుందో ఇవన్నీ వెళ్ళి ఏమవుతుందంటే స్కిన్ కింద ఏదైతే డర్మిస్ ఏదైతే ఉంటుందో అక్కడ ఒక బేజల్ మెంబ్రేన్ అని ఉంటుందన్నమాట. ఆ బేజల్ మెంబ్రేన్‌లో ఈ ఈ మొత్తం ఈ బల్గం అంతా వచ్చి అక్కడ ఈ ఫ్లెమ్ అంతా వచ్చి అక్కడ మనకి అక్యుములేట్ అవుతూ ఉంటుంది. అలా అక్యుములేట్ అవ్వడం వల్ల అక్కడ ఏదైతే పొర స్టార్ట్ అయిందో దాన్ని అది ఫ్లెమ్ అన్నది వైట్ కలర్‌లో ఉంటుంది కాబట్టి తెల్ల మచ్చలు వస్తున్నాయి. అదే బ్లాక్ బైల్ ఎక్కువ వచ్చి అక్కడ ప్రొడ్యూస్ అక్కడ అక్యుములేట్ అయిందనుకోండి, బ్లాక్ బైల్ అన్నది బ్లాక్ కలర్‌లో ఉంటుంది కాబట్టి నల్ల మచ్చలు వస్తాయి. So simple. Unani వైద్యం అంటే చాలా ఈజీ. అర్థం చేసుకోవడం కూడా ఈజీ, తినడం కూడా ఈజీ, తగ్గించుకోవడం కూడా అంతే ఈజీ. సో ఇలా ఏదైతే లివర్ అండ్ స్మాల్ ఇంటెస్టైన్స్‌లో ఏదైతే డిఫిషియన్సీస్ ఉన్నాయో, ఇన్సఫిషియన్సీస్ ఉన్నాయో వాటిల్ని ఆ సైకిల్‌ని, ఆ మెటబాలిజంని ఎప్పుడైతే మేము కరెక్ట్ చేస్తామో ఆటోమేటిక్‌గా వాళ్ళకి ఈ బొల్లి మచ్చలు అన్నవి తగ్గడం స్టార్ట్ అవుతుంటాయి అన్నమాట. అండ్ ఎవరైతే కొంతమంది ఉంటారు అంటే తెల్ల మచ్చలైతే ఉంది, నల్ల మచ్చలైతే ఉంది, మచ్చలదే ఉంది, ఎలా అయినా ఈ బాడీ నశ్వరమైన జీవితం అని కొన్ని డైలాగులు చెప్పేవాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. ఎలాగో పోతుంది ఇదే ఇదని. సరే ఓకే, పైనున్న తెల్ల మచ్చల సంగతి పక్కకు పెట్టండి. మీ లోపలున్న లివర్‌ని, స్మాల్ ఇంటెస్టైన్స్‌ని అయితే కాపాడుకోవాలి కదా, అది వైటల్ ఆర్గన్స్ కదా. బట్ మీరందరూ అనుకుంటున్నట్టుగా స్కిన్ కూడా ఏం తక్కువ ఇది కాదు. Largest organ of the body and మన బాడీ ఇంటర్నల్ ఆర్గన్స్‌ని ప్రొటెక్ట్ చేసే మోస్ట్ ఇంపార్టెంట్ ఆర్గన్ ఇది. అండ్ ముఖ్యంగా నేను ఎంతమంది అయితే బొల్లి పేషెంట్స్ ఉన్నారో, లేదంటే గనక బొల్లి ఆల్రెడీ వాళ్ళ ఇంట్లో ఉంటే గనక వంశపారంపరంగా కూడా ఇది వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఎవరికైనా దెబ్బ తగిలినప్పుడు అందులో నుంచి మీకు నల్ల మచ్చ వస్తే కనుక ఓకే. అలా కాకుండా దెబ్బ తగిలి మానుపుండు పడేటప్పుడు తెల్ల మచ్చ వచ్చింది అంటే కనుక అది బొల్లికి క్లాసికల్ సిమ్టమ్. దెబ్బ తగిలినా, కాలినా, పుండు పడ్డా, లేదంటే ఎనీ స్కిన్ ఎరప్షన్స్ ఉన్నా, ర్యాష్ వచ్చినా, దురద వచ్చినా, గోకినా, అక్కడ ఏమైనా చేసినా అక్కడ నల్ల మచ్చ కాకుండా తెల్ల మచ్చ పడుతోంది అంటే కనుక వెంటనే యునాని వైద్యులని మీరు సంప్రదించవలసిందే. అది బొల్లికి మొట్టమొదటిదనమాట. చిన్నగా ఉన్నప్పుడు కనుక వచ్చినట్టయితే కనుక చాలా ఫాస్ట్‌గా తగ్గిపోతాయి మీకు అందరికీ కూడాను. ఈ బొల్లి యొక్క ఏవైతే లక్షణాలు ఉన్నాయో అవన్నీ కూడాను. తెల్ల మచ్చలంటే ఫాస్ట్గా తగ్గిపోతాయి. బట్ ఇంటర్నల్గా తగ్గేంత వరకు కూడాను మీరు ఖచ్చితంగా మందులు వాడాల్సిందే. పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళం అంటే మేము యునాని వైద్యాన్ని అప్రోచ్ అయిన ఎంతమంది అయితే బొల్లి పేషెంట్స్ ఉన్నారో వాళ్ళకి మచ్చలు తగ్గిన తర్వాత కూడా ఒక 6 నెలల సంవత్సరం అలా వాళ్ళతో వాడిచ్చేవాళ్ళం. బట్ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే అప్పటికి ఇప్పటికి అంతకుముందు అటవీ సంపద బాగా ఉండేది. అడవులు చాలా ఎక్కువగా ఉండేవి. ఇప్పుడు అడవులే లేవు అసలు. మూలికలు తగ్గిపోతున్నాయి, అడవులు తగ్గిపోతున్నాయి. మేము ఇలా వీళ్ళతో సంవత్సరాలు సంవత్సరాలు తినిపించాలి అంటే కనుక ఒకే పేషెంట్ పొట్టలోకి కిలోలు కిలోలు మెడిసిన్ పోతే కనుక మరి జనాభా పెరిగిపోతుంది. వాళ్ళని కాంపెన్సేట్ చేయాలి కదా మేము. అందుకని ఇప్పుడు ఏం చేసామంటే మేము స్టార్టింగ్లో వాళ్ళు వచ్చినప్పుడు మేము కొన్ని ఇన్వెస్టిగేషన్స్ చేయిస్తాం అనమాట వాళ్ళకి. మళ్ళీ ఎండింగ్లో మొత్తం తగ్గిపోయిన తర్వాత ఇన్వెస్టిగేషన్స్ చేయిస్తాము. అవి ఎంతవరకు అయితే మనకి ఆ ఇన్వెస్టిగేషన్స్ కరెక్ట్ అయ్యేంత వరకు, ఆ ల్యాబ్ రిపోర్ట్స్ నార్మల్ అయ్యేంత వరకు మందులు వాడాలి. వన్స్ అవి నార్మల్ అయిపోయిన తర్వాత మెడిసిన్స్ యూజువల్గా మేము తెల్ల మచ్చలు తగ్గగానే ఆపేస్తుంటాం అనమాట. ఇలా ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్లో యునాని వైద్యం కూడా కొంత ముందుకు వెళ్తూ, మీ అందరూ స్లో వైద్యం అని అంటుంటారు కదా, అందుకని స్లో కాదు, అది కూడా స్పీడప్ అయింది. సో అలా వైద్యం చేయడం జరుగుతుందన్నమాట. సో ఎవరైతే బొల్లితో బాధపడుతున్నారో వాళ్ళు ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. చక్కగా యునాని మందులు తీసుకొని తగ్గించుకోండి. That's it. Thank you so much.